యాకోబు తన జీవితంలో పరిగెట్టాడు, పరిగెట్టాడు, పరిగెట్టాడు. చేసిన తప్పులు ఏ రోజు కంటికి కనబడలేదు. కొన్ని సంవత్సరాలు, కొన్ని పదులు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజుకైనా గుర్తించేవా నువ్వెవరవు అన్న విషయాన్ని, ఈ రోజుకైనా గుర్తించేవా లేదనుకుని ఆ జీవితాన్ని అంతటిని కోల్పోయిన తర్వాత లైఫ్లో ఏమీ లేదనుకున్న పరిస్థితుల్లోనే భార్య పిల్లల్ని అందరినీ ఒక గుంపు కింద పంపించి, పనివారిని అందరినీ ఒక గుంపు కింద పంపించి, తన చంపడానికి వస్తున్నటువంటి అన్నకు తన చావునైనా ఇంకేం చేస్తాను, అయిపోయింది ఇంకా లైఫ్ అంతా అనుకుని సైనికుల్ని ముందు పనివారిని అందరినీ పంపించాడు, ఆస్తులు అన్నింటినీ పంపించి, ఒకవేళ అది కూడా ఒప్పుకోకపోతే ఇదిగో నా సంతానం అనుకుని అలా పంపించాడు. చివరిగా మీరు వెళ్ళిపోండి నేను వస్తాను అనుకుని ఒంటరిగా ఉండిపోయినని అడుగుతున్నాడట. అన్నీ అయిపోయి ప్రభువా ఇంకేమీ లేదు ప్రభువా, ఇప్పటి వరకు బ్రతికాను, అన్ని మోసాల మోసాలతోటే వచ్చాను, నేనేదో అనుకున్నాను కానీ మామ నా మామ నన్ను చాలా ఏడిపించాడు, నా పరిస్థితి ఎలాగైపోయింది, చివరికి ఇదిగో నా లైఫ్ ఎలా నిలబడిపోయింది. ఏడ్చాడు ఏడ్చాడు. యాకోబుతోటి ఏ యాకోబు ఎలాగైపోయింది అని అడగలేదు. అలాంటి పరిస్థితుల్లో కృంగిపోయి ఏడుస్తూ అంత అయిపోయింది అనుకునేటప్పటికి యాకోబు పిలిచి మాట్లాడుతున్నాడు, నీ పేరేంటి అని అడుగుతున్నాడు. అడిగాడు మొదటిసారి, ధైర్యంగా చెప్పాడు యాకోబు అని. మరలా రెండోసారి పిలిచాడు, ఏం పేరు అని అడిగితే మరలా చెబుతున్నాడు యాకోబు అనుకుని అడిగాడు. మరలా ఏడ్చాడట, ఎక్కెక్కబడి ఏడ్చాడు, ప్రభువా మోసగాడిని ప్రభువా, నా తల్లిని మోసం చేశాను, నా తండ్రిని మోసం చేశాను, చివరికి నన్ను పుట్టించిన మిమ్మల్ని మోసం చేశాను, అందరినీ మోసం చేశాను ప్రభా, నేను మోసగాడిని. ఏడ్చాడంటండి కన్నీళ్ళు పెట్టుకొని, మోసగాడిని ప్రభువా, నీ దగ్గర ఏ మాత్రం అర్హత లేని నాకు మరలా గతం గుర్తొచ్చేలాగా చేసావు ప్రభా, నాకు నేను చేసినవన్నీ మర్చిపోయి జీవితంలో కొట్టుమిట్లాడుతున్న పరిస్థితులు ఎందుకు వస్తున్నాయని వెనక తిరిగి చూసుకోలేదు. ఇన్ని రోజులకి అన్ని కోల్పోయిన తర్వాత నా దగ్గరకు నీ దగ్గరకు వచ్చిన తర్వాత అర్థమైంది, ఈ రోజు కూడా నన్ను విడిచిపెట్టలేదు నువ్వు, నన్ను నలగొడుతున్న అన్ని విషయాల్లోనూ కూడా నేను ఎవరినో నాకు తెలియజేయడానికి నన్ను ఈ రోజు తీసుకొచ్చావు, నేను మోసగాడిని ప్రభు అని ఏడ్చేటంట కన్నీళ్ళు పెట్టుకుని. యాకోబు ఈ పశ్చాత్తాపం గురించి కొన్ని సంవత్సరాలు ఎదురు చూశాను నేను. రాహేలు దగ్గరికి వెళ్ళిపోయి ప్రేమలో ఉండిపోయావు, అలా ప్రేమలో ఉండిపోయినటువంటి ఆ పరిస్థితులను నేను చూశాను. చూసినటువంటి ఆ సిచ్యువేషన్స్ ఏదైతే చూశానో మరలా రాహేలు గురించి ఇంకొక ఏడు సంవత్సరాలు చేస్తున్నాను, అది చూశాను. తర్వాత నీ మామ గురించి మరలా కొన్ని సంవత్సరాలు చేసి అది చూశాను. పిల్లల్ని అంటున్నావు అయ్యి చూశాను. నీ మామ నిన్ను మోసం చేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి అప్పటికైనా నిన్ను గుర్తు తెచ్చుకుంటావేమనుకుని చూశాను, అది లేదు. అలా సంవత్సరాల సంవత్సరాలు సంవత్సరాలు గడిపించేసావు మొత్తానికేనే. ఏ రోజు ఈ బాధల్లో నేను గుర్తుకు రాలేదు. ఈరోజు ఒంటరైపోయావా, ఒంటరైపోయి ఏడుస్తున్నావా? నీ పరిస్థితి నేను చూశాను, మరలా అడుగుతున్నా నీకు ఛాన్స్ ఇచ్చి, నువ్వెవరు అసలుకేనే, ఎవరివే? దేవుడు నిన్ను నన్ను అదే అడుగుతున్నాడు, నువ్వెవరు అసలుకే, నువ్వెవరు అన్న విషయం మన మనస్సాక్షి తెలుసు. యాకోబులా ఒప్పుకునే మనస్తత్వాలు కావాలి. ప్రభువా నేను మోసగాని, ప్రభువా నేను మోసం చేశాను, బాప్తిజం తీసుకునేటప్పుడు ప్రమాణం చేశాను, ప్రమాణానికి నిలబడలేకపోయాను, బూతులు అన్నాను, అబద్ధాలు అన్నాను, ద్వేషం ఉండదు అనుకున్నాను, కలహం ఏమి ఉండదు, కక్షలు ఉండవు అనుకున్నాను, అసూయ స్వార్థం ఉండదనుకున్నాను, నిర్లక్ష్యం ఉండదనుకున్నాను, సోమరతనం ఉండదనుకున్నాను, నీ గురించి ఏదైనా చేస్తాను, నా ప్రాణం నీకే అనుకున్నాను, బ్రతుకుతే నువ్వు అనుకున్నాను, చస్తే నీకోసం అనుకున్నాను. ఇన్ని మాటలు ఇచ్చి తప్పు పోయిన మోసగండి ప్రభా, నేను మోసం చేశాను అని నువ్వు నేను అనగలిగితే మరలా అవకాశం ఇస్తాడు దేవుడు.